Road Suraksha Abhiyan, road safety. ఇక్కడ రోడ్డు ప్రయాణము దాటేటప్పుడు ఎలా ఉండాలో చూస్తున్నారు కదా. Two Town Police Station, Karimnagar Commissionerate. ఇక్కడ విద్యార్థులు ఎలా మనము రోడ్డు క్రాస్ కావాలి, రోడ్డు ఎలా దాటాలని ఇక్కడ వివరించుచున్నారు. చూస్తున్నారు కదా వీడియో. అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోలు మీ ముందటికి వస్తూనే ఉంటాయి. రోడ్ సెక్యూరిటీ, రోడ్ సేఫ్టీ చూస్తున్నారు కదా, ఎంతో అందంగా అద్భుతంగా చౌరస్తాల పైన ఎలా నడవాలి, ఎలా గీతలు ఎలా ఉన్నాయో ఈ గీతలను అనుసరించి మనము నడవడం కూడా జరుగుతుంది. క్రాస్గా వస్తున్నవి, నిలువుగా ఉన్నవి అన్నీ ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ ఈ చౌరస్తాలో వీడియో తీసి అందరికీ చూపెట్టడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, రోడ్డు సురక్ష అభియాన్. ఇందిరాగాంధీ బొమ్మ దగ్గర మనకు విద్యార్థులతో ర్యాలీ చేయడం జరుగుతుంది. రోడ్డుని ఎలా క్రాస్ చేయాలి, రోడ్డు ఎలా వెళ్తుంది, అక్కడ లైన్స్ ఉన్నప్పుడు మనము ఆగి స్లోగా వెళ్ళాలి. చూస్తున్నారు కదా వీడియో. గుర్తులు వచ్చినప్పుడు ఏ గుర్తు ఎలా ఉందో ఇక్కడ మనకు లైన్స్ ఉన్నాయి. అడ్డమైన లైన్స్, నిలువు లైన్స్, ట్రయాంగిల్స్, రకరకాల పోవడానికి క్రాసు, యూటర్ను, వీటర్ను మొదలగునవి ఎన్నో రకరకాల గుర్తులతో సహా మనము అన్ని జాగ్రత్తలు పాటించుకుంటూ నడవవలెను. నడవడానికి చాలా ఉపయోగం ఉంటుంది.
ఇక్కడికి వచ్చిన సండే స్కూల్ స్టూడెంట్స్ కి ఈ రోజు ఫ్లాష్ మాబ్ లో వారి యొక్క సహకారం ఇచ్చినందుకు, అలాగే సండే స్కూల్ ఏఓ గారికి కూడా డయాస్ పై రావాలని కోరుతున్నాను సార్. ఈరోజు 7వ రోజు 37వ జాతీయ రహదారి భద్రత సందర్భంగా ఇక్కడ టౌన్ పోలీస్ ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మనమందరం కలిసి రోడ్డు నిబంధనలు పాటిస్తే చాలా మటుకు ప్రమాదాలు అరికట్టవచ్చు. ముఖ్యమైన సూచనలు ఏంటంటే, ద్విచక్ర వాహనాలు, టూ వీలర్స్ తప్పనిసరిగా హెల్మెట్ వేసుకోవాలి. అలాగే ట్రిపుల్ రైడ్ చేయవద్దు.
ఆటో డ్రైవర్లకు ఒక సూచన, పరిమితికి మించి ప్రయాణికులను వాళ్ళ ఆటోలు ఎక్కించుకోకూడదు. అలాగే ఒక టూ వీలర్ పైన ఇద్దరే ఉండాలి, ముగ్గురు నలుగురు ఐదుగురు, ముగ్గురు నలుగురు ఐదుగురు ట్రావెల్ చేయకూడదు. అలాగే ఏ వాహనంలో కూడా మనం ప్రయాణించేటప్పుడు రోడ్డు భద్రతను తప్పనిసరిగా పాటించాలి. One sir, thank you. So ముందుగా మన 3 టైమ్స్ జాన్ రెడ్డి గారిని వారి యొక్క సందేశం ఇవ్వాలని కోరుతున్నాం సార్.
రోడ్డు భద్రత వారోత్సవాల కార్యక్రమానికి ఇచ్చినటువంటి మన టౌన్ ఇన్స్పెక్టర్ సార్ గారికి, అదేవిధంగా ఇన్స్పెక్టర్ గారికి, ఈ కార్యక్రమానికి స్పాన్సర్ సంబంధించిన స్కూల్ యాజమాన్యానికి, మన ఈ ప్రోగ్రామ్ని ముఖ్య వక్తకు కూడా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇంతమంది పిల్లలు ఇక్కడ ఉన్నారు కదా, ఒక్కసారి పిల్లలు వినండి. వెళ్ళిపోతున్నారు, మనల్ని పట్టించుకోవట్లేదు. కానీ ఇక్కడ ఉన్న పిల్లలకి ఒక విషయం చెప్తున్నా నేను. ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా మీ ఇంట్లో ఒక టూ వీలర్ ఉండుంటది ఖచ్చితంగా, ఆర్ ఒక కారు ఉండుంటది. సో మీ father, mother, brother or sister ఎవరైనా సరే బయటకు వెళ్ళినప్పుడు హెల్మెట్ ధరించి వెళ్ళమని చెప్పండి. ఒకవేళ కారులో వెళ్తే సీట్ బెల్ట్ పెట్టుకోమని చెప్పండి. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు రోడ్డుకు సంబంధించిన నియమాలు పాటించుకొని వెళ్తే, మీరు మంచి ప్రోగ్రామ్ పెట్టినారు, కొంతమంది ప్లకార్డ్స్ ఉన్నాయి చూడండి, అలర్ట్ టుడే అలైవ్ టుమారో. అంటే ఈ రోజు మీరు అలర్ట్ అయితే రేపు బతుకుతారు అని చెప్పని. ఎప్పుడు కానీ ఇంటి నుంచి మనం వెళ్ళినా సరే, మన కుటుంబ సభ్యులు వెళ్ళినా సరే వాళ్ళకి చెప్పాలా రోడ్డుకు సంబంధించిన రూల్స్ పాటించమని. రెడ్ సిగ్నల్ పడ్డది అంటే ఆగమని చెప్పాలి. మీరు వెనకాల కూర్చున్నప్పుడు ఎప్పుడన్నా మీ ఫాదర్ కానీ ఎవరన్నా కానీ ట్రాఫిక్ వైలెన్స్ చేస్తే చెప్పాలి. సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ మీ నాన్న డ్రైవ్ చేస్తున్నారు.